నలభై నలభై ఆరు నలభై ఆరు పదకొండు. ఐగుప్తు కుమారి కన్యక గిలాదు.
ఐగుప్తు కుమారి కన్యక గిలాదునకు వెళ్ళి గుగ్గిలము తెచ్చుకొనుము. విస్తారమైన ఔషధములు తెచ్చుకొనుట వ్యర్థమే, నీకు చికిత్స కలుగదు.
నీవు విగ్రహారాధన సంబంధించినటువంటి కార్యం చేసినప్పుడు వ్యర్థమే, అది వ్యర్థమే. ఆ ట్వెల్త్లో అన్నాడు, నీకు
నీకు సిగ్గు కలిగిన సంగతి జనములకు వినబడెను.
నీకు చిక్కు కలిగింది, జనాలకి గుగ్గిలము తెచ్చుకొనము.
తెచ్చుకొనుము. విస్తారమైన ఔషధములు తెచ్చుకొనుట వ్యర్థమే, నీకు చికిత్స కలుగదు.
ఏం తెచ్చుకుంటే వ్యర్థము? విస్తారమైన ఔషధములు, విస్తారమైన వస్తువులు తెచ్చుకుంటా వ్యర్థమే. జ్ఞానం సంపాదించుకో. ఇశ్రాయేలు ఐగుప్తు కుమారి, ఇశ్రాయేలు కన్యక, జ్ఞానం సంపాదించుకో. హల్లెలూయా. ఆ బబులోనులో రాజైన నెబుకద్నెజరు బయలుదేరి వచ్చి
బయలుదేరి వచ్చి ఐగుప్తులను హతము చేయుటకు గూర్చి
ఐగుప్తు ఐగుప్తులకు అతను చెండు కూర్చి
ఐగు యిర్మీయాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. ఐగుప్తులో తెలియజేయుడి, మిగ్దోలులో ప్రకటింపుడి, మిగ్దోలులో ప్రకటింపుడి, నోపులోను తహపనేసులోను ప్రకటన చేయుడి.
ఐగుప్తులు తెలియచేయండి. ఏం ప్రకటించాలంట? మిగ్దోలు ప్రకటించండి, ఐగుప్తులో చెప్పండి, దోమలో చెప్పండి, మిగ్దోల్లో చెప్పండి.
ఏమనగా ఏమనగా ఖడ్గము నీ చుట్టూనున్న ప్రదేశములను మృంగివేయుచున్నది.
యెహోవా ఏమన్నా చదువుతున్నానా?
ఏమనగా ఖడ్గము నీ చుట్టూనున్న ప్రదేశములను మృంగివేయుచున్నది.
ఏమనగా ఖడ్గం వచ్చి నీ చుట్టూ ప్రదేశం మింగివేయుచున్నది,
మీరు లేచి ధైర్యము తెచ్చుకొనుడి, మీలో బలవంతులైన వారేలా తురుపు పెట్టగోరుచున్నారు?
ధైర్యం తెచ్చుకోండి. నీలో బలవంతులు ఉన్నారు, వారు ఎలా ఎందుకు దుఃఖపడతారు?
యెహోవా వారిని తోలివేయుచున్నాడు,
యెహోవా యెహోవానికి వారి తోలివేయుచున్నాడు గనుక
గనుకనే వారు నిలువకున్నారు.
ఎట్లంటే వారి ఎదుట గనుకనే వారు నిలువుకున్నారు.
నిలువకున్నారు.
ఆయన అనేక తొట్టిల్ల చేయవాడుచున్నాడు.
అనేక అనేకులను తొట్టిల్ల చేయుచున్నాడు.
సపడబడదామా? ఆమె. ధైర్యం తెచ్చుకోండి, ధైర్యం తెచ్చుకోండి, ధైర్యంగా ఉండండి, ఆయన పక్షాన ఉండండి, ఆయన గురించి ప్రార్థించండి, ఆయన గురించి స్తుతించండి, ఆయన గురించి కీర్తించండి, ధైర్యం తెచ్చుకోండి. యెహోవా మీ పక్షాన ఉంటాడు. ఆమేన్.
హల్లెలూయా.
ఇశ్రాయేలు ఐగుప్తు భయపడదంట. హల్లెలూయా. అట్లే పదహారు చదువున్నాను, పదహారులో ఉన్నాడు, నా సృజన ఎదుగు నన్ను చదువునా?
ఆయన ఆయన అనేకులను తొట్టిల్ల చేయుచున్నాడు, వారొకని మీద ఒకడు కూలుచు.
ఎక్కడ చదువుతున్నా? పదహారు. ఆయన అనేకులను తొట్టిల్ల చేయుచున్నాడు.
ఒకని మీద ఒకడు కూలుచు
దేవుని పక్షాన ఉన్నవారి ఎదురుగా ఎవరు నిలవలేక తొట్టిల్లుతున్నారు. తను ఒకరి మీద ఒకడు కూలుచున్నారు.
కూలుచు లెండి, క్రూరమైన ఖడ్గమును తప్పించుకొందుము రండి.
రండి. హల్లెలూయా. ఖడ్గాన్ని తప్పించుకుంటే ప్రార్థనకి సాదృశ్యమైంది, స్తుతికి సాదృశ్యమైంది. హల్లెలూయా. ధైర్యం తెచ్చుకోండి, విగ్రహారాధన మానేయండి, అపరంజిని ఆశించకండి, పగడములు ఆశించకండి, వెండిని ఆశించకండి. అపరంజితోను పగడముతోను వెండితోను రాతితోను కొయ్యితోను చేయబడుతుంది దేవత. దాన్ని అనుసరించిన వారికి శిక్ష వచ్చింది, శిక్ష తెచ్చుకున్నారు. ఇకనైనా మీరు ఇకనైనా మీరు నమ్మండి, ఇకనైనా ప్రార్థన చేయండి, ఇకనైనా స్తుతించండి, ఇకనైనా ఆత్మ పొందండి. ఆమేన్. హల్లెలూయా. పరిశుద్ధాత్మ అందరికీ అవసరం ప్రియులారా. రక్షణ ఉన్న పరిశుద్ధాత్మ ఉండాలి, మారు మనసు ఉన్న పరిశుద్ధాత్మ ఉండాలి, పరిశుద్ధాత్మ ఉన్న పరిశుద్ధపడాలి, పరిశుద్ధపడ్డ పరిశుద్ధాత్మ ఉండాలి. ఆమేన్. పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరికి అవసరము. మతం అవసరం కాదు, కులం అవసరం కాదు, మారు మనసు అవసరం, రక్షణ అవసరం, పరిశుద్ధాత్మ అవసరం, పరిశుద్ధత అవసరం, పరిశుద్ధతలో పరిపూర్ణత అవసరం. వీటన్నిటికీ గాను పరిశుద్ధాత్మ అభిషేకం అందరికీ అవసరం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనం సాంబార్ చేస్తాం, సాంబార్ ఉప్పు లేకుండా చేస్తాం, టేస్ట్ చూడగలమా? అలాగనే మనం ప్రార్థనా పరులమైనా, సింగర్స్ అయినా, మనము ప్రియులారా విశ్వాసులమైనా కూరలేకి సాంబార్లేకి ఉప్పు సాల్ట్ ఎలా అవసరమో టేస్ట్ కొరకి మన క్రైస్తవ జీవితానికి, పరిశుద్ధ జీవితానికి పరిశుద్ధాత్మ ఖచ్చితంగా అవసరం. పరిశుద్ధాత్మ నమ్మి, పరిశుద్ధాత్మను పొంది, పరిశుద్ధాత్మను నిలిచి ఉండాలి. పరిశుద్ధాత్మే వెలిగించేది, పరిశుద్ధాత్మే పరిపూర్ణతలోకి తీసుకెళ్ళేది. హల్లెలూయా. దేవునితో సమానం చేసేది ఆ పరిశుద్ధాత్మ మాత్రమే. ఆమేన్. హల్లెలూయా. ఇంకో మాట చదువుకుందాం. నలభై ఎనిమిది ఆరు చదువుకుందాం. నలభై ఎనిమిది ఆరు.
పారిపోవుడి, మీ ప్రాణములను దక్కించుకొనుడి, అరణ్యములోని అరుహ వృక్షము వలె ఉండుడి.
పారిపోండి.
నీవు నీ క్రియలను ఆశ్రయించితివి, నీవు నీతులను నమ్ముకొంటివి, నీవును పట్టుకొనబడెదవు. కెమోషు దేవత చెరలోనికి పోవును.
ఒక్క నిమిషం. అరణ్యములోనికి అర్హ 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 వృక్షములైన వృక్షములై ఉండుడి, నీవు నీ క్రియలను ఆశ్రయించితివి, నీ నిధులు నమ్ముకుంటివి, నీవు కట్టుకొనబడదవు.
అరుహ వృక్షము వలె ఉండుడి. నీవు నీ క్రియలను ఆశ్రయించితివి, నీ నిధులను నమ్ముకొంటివి, నీవు పట్టుకొనబడెదవు. కెమోషు దేవత చెరలోనికి పోవును,
కెమోసు దేవత చేతిలోనికి
చెరలోనికి పోవును.
ఒకడు తప్పకుండా వాని యాజకులను
దేవత సెరలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి దేవతను నమ్ముకోబాకండి. హల్లెలూయా. ఒకడు తప్పకుండా వాని యాజకులను అధిపతులను చెరలోనికి పోవుదురు.
యాజకులను అధిపతులను చెరలోనికి పోవుదురు.
లోకనాథులు, యాజకులు, అధిపతులు చెరలోనికి పెడతారు. కెమోసు దేవత చెరలోనికి పోతారు. మీరు పారిపోండి దేవత సమీపంలో నుండి, దేవత భక్తుల నుండి, దేవత విశ్వాసంలో నుండి మీరు పారిపోండి. దాని ఎదుట నుండి పారిపోండి మీరు. ఆమేన్. హల్లెలూయా. ఎనిమిదో చదవండి. యెహోవా సెలవిచ్చున్నాడు,
యెహోవా సెలవిచ్చినట్లు సంహారకుడు ప్రతి పట్టణము మీదకి వచ్చును. ఏ
సంహారం ప్రతి పట్టణం మీదకి వచ్చును,
ఏ పట్టణమును తప్పించుకొన జాలదు.
ఏ పట్టణం తప్పించుకున్నది కాదు. యూదా వార్లారా, యెరూషలేము వార్లారా, ఇదిగో ఈ దేవతలను విడిచిపెట్టి వెళ్ళిపోండి, తప్పించుకోనండి.
రోధింపవాడు
యెహో యెహో పచ్చండి. యెహోవా కార్యము
యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును గాక.
యెహోవా కార్యము అశ్రద్ధగా చేయకూడదు. యెహోవాని దేవుడిని నమ్మిన వెంటనే ఒప్పుకొని దేవుడిని రక్షణ పొందాలి. వినాలి, వినాలి, వినాలి నాన్న, నాన్న వినాలి, వినాలి. యెహోవా కార్యము అశ్రద్ధగా చేయకూడదు, అశ్రద్ధగా చేయకూడదు. అలా యెహోవా కార్యము అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడవును గాక.
చేయువాడు శాపగ్రస్తుడగును గాక. రక్తము ఓడ్చకుండా ఖడ్గముకు దూయువాడు శాపగ్రస్తుడగును గాక.
రక్తము వచ్చుకున్న మాటలతోనే క్రియలతోనే చంపేవాడు శాపగ్రస్తుడవును గాక. దేవుని దేవుని యొక్క తీవ్రత వాళ్ళపైకి, దేవుని యొక్క ఉగ్రత వాళ్ళపైకి వస్తుంది. ప్రేమ దేవుని. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఇంకో మాట, ఇంకో వాక్యం చదువుకుందాం నాన్న. రెండు ఆరు అంటున్నాడు. హబక్కూకు హబక్కూకు
తనది కాని దాని
తనకి తనకి కాని దానిని,
తనది కాని దాని ఆక్రమించి అభివృద్ధి నందు వానికి శ్రమ.
కానిది కాని పనిని, కానిది కాని దాన్ని సంపాదించుకునేవాడు. చూడండి, పశువులు దొంగిలించి మార్కెట్కి తీసుకెళ్తారు, ఆడికి శ్రమ. కూరకు దొంగిలించి మార్కెట్కి తీసుకెళ్తారు, ఆడికి శ్రమ. ధాన్యము దొంగిలించి మార్కెట్కి తీసుకెళ్తారు, ఆడికి శ్రమ. ఒకప్పుడు ఒక ఆయన ఈ విషయం ఆయన ఏడుస్తా ఉన్నాడు. అన్నా అన్నా ఏడుస్తా, ఏమైంది ఏమైందంటే, అన్నా మా దూడని ఎవడు ఇప్పుడు తోలుకోపోయాడన్నా ఏడుస్తూ ఉన్నాడు. వాడికి పొరుగింటి ఎద్దుని కానీ దూడని కానీ పొట్టేళ్ళు కానీ మేకని కానీ తోలుకోపోయి అభివృద్ధి అయ్యేవాడికి శ్రమ శ్రమ వచ్చది. హల్లెలూయా. కాబట్టి ఇంకో మాట చూడండి నాన్న, కింద భాగంలో అన్నాడు, యెహోవా ఉత్తముడు. చదవను అన్నమాట. యెహోవా అక్కడ పదిహేడు కాదు, నేను తప్పు చెప్పాను మీకు. హబక్కూకులోని హబక్కూకులోని కంటిన్యూ చేయి.
తనది కాని దానిని ఆశ్రయించి అభివృద్ధి నంది వానికి శ్రమ, తాకట్టు సొమ్మును విస్తారముగా పట్టుకుని వానికి శ్రమ.
తనది కాని దాన్ని ఆశ్రయించి వానికి శ్రమ. పాప ఏం చదువుతుంది?
తాకట్టు సొమ్ము
బాగా చదువునా?
తాకట్టు సొమ్మును విస్తారముగా పట్టుకుని వానికి
తాకట్టు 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 సొత్తు ఇస్తారంగా పట్టువానికి శ్రమ.
శ్రమ.
ఒకటి ఒకటి ఏడు చదువునా అక్కడే ఒకటి ఏడు.
వారు ఘోరమైన భీతిర జనముగా ఉన్నారు. వారు ప్రభుత్వమును విధులను తమ ఇచ్చ విచ్చినట్లు ఏర్పరచుకొందురు.
ప్రభుత్వము హిందువుని వాళ్ళ ఇష్ట ప్రకారము వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఏర్పరచుకుంటారట. దేవుని వాక్యాన్ని వాళ్ళ ఇష్టానికి మార్చుకునే వాళ్ళకి శ్రమ. దేవుని వాక్యాన్ని వాళ్ళ ఇష్టానికి మార్చుకునే వాళ్ళకి శ్రమ వస్తూ ఉంది. హల్లెలూయా. ఇంకా కింద భాగం యథార్థపరుడు ఒకడును లేడు, అందరును ప్రాణహాని చేయుటకై పొంచి ఉన్నాడు. యథార్థపరుడు ఒక్కడు లేడు, అందరికి ప్రాణహాని ఉందంట. హల్లెలూయా. మీకా మీకాలు ఆరు తొమ్మిది చదువున్నాను. మీకా ఆరు తొమ్మిది. ఆలకించుడి.
ఆలకించుడి, యెహోవా పట్టణమునకు ప్రకటన చేయుచున్నాడు. జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్యపెట్టును. శిక్షణ గూర్చిన వార్తను, శిక్షను నిర్ణయించిన వానిని గూర్చిన వార్తను ఆలకించుడి.
ఆలకించండి, ఆలకించండి. జ్ఞానం గలవాడు ఆయన వార్తని లక్ష్య పెడతాడంట. లక్ష్య పెట్టకపోతే శిక్ష వస్తూ ఉంది. శిక్షకు పాత్రులు అవుతారు, శిక్షను అనుభవిస్తారు. ఆ శిక్ష తీక్షణమై ఉంటుంది. మోకరించండి, ప్రార్థన చేసి. హల్లెలూయా. ఈ లేఖనాలను మనం గురి కలిగి ఉంటే ప్రియులారా, ఆ నాశనాన్ని తప్పించుకుంటాము. హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చెప్ప, మనుషులదా దేవుడిదా? మరి దేవుని వాక్యం ఒప్పుకున్నప్పుడు శ్రమ తప్పించుకుంటారు, జనాలు తక్కువ కారు. ఒప్పుకున్నప్పుడు, ఒప్పుకున్నప్పుడు శ్రమ తెచ్చిపెట్టుకుంటారు, జనాలు తక్కువ అవుతారు. తీక్షణమైనటువంటి తీవ్రత ఒప్పుకాని వారిపైకి ఖచ్చితంగా వసతి ప్రేమ దేవుని. ఆమేన్, హల్లెలూయా. ఏమన్నా అందరు విన్నాం కదా బ్రదర్స్, అందరు విన్నాం కదా, విన్నాం కదా. కాబట్టి ఇది ఏమన్నా ప్రయోజనకరంగా ఉంటుందా? ఈ వాక్యము ఇప్పుడు చదివి చదివినట్టు ఈ వాక్య ఉపదేశము ఏమన్నా ప్రయోజనకరంగా ఉంటుందా? హల్లెలూయా. ఉంటుందా ఉండదా? ప్రయోజనమేనా ఈ శ్రమ? ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఈ సమయము, ఈ ప్రయాసము ఇప్పుడు మన రక్తం ఖర్చు అయింది. మాట్లాడి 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 దానికి ఫలితం ఏంటి? వాక్యానికి మనము విధేయులం అది. దేవుని అధికారం మన పైన ఉన్నట్లయితే జనాలు తక్కువ గారు, దేశానికి, కుటుంబానికి తక్కువ గారు, సంఘానికి తక్కువ గారు, సావాసానికి తక్కువ గారు. ప్రియులరా, శ్రమ తెచ్చుకోరు. దేవుని అధికారము, ఎవరి అధికారము? దేవుని అధికారము ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. దేవుని అధికారము కోరుకోండి. నా పైన దేవుని అధికారం నెరవేరాలి, నా పైన దేవుని నా పైకి దేవుని అధికారం రావాలి, నా పైన దేవుని అధికారం నెరవేరాలి. నేను ఇష్టపడుతున్నాను. నీవు ఉన్న చోట, నువ్వు లైవ్లో చూస్తున్నావు, లేకపోతే మందులో వింటున్నావు, ప్రేమ దేవుని బిడ్డ, నీవు ఉన్న చోట ప్రార్థించి ఒప్పుకున్నట్టయితే శిక్ష తప్పించుకుంటావు, ఆదరించబడతావు, ఆశీర్వదించబడతావు, దీవించబడతావు, అభివృద్ధి చెందుతాడు. దేవుడు చెప్పాడు, మీ యొక్క మనుషుల చేతుల చేతితో చేయబడింది మీరు దైవత్వంగా ఎంచకండి. దైవత్వంగా కార్యకలాపాలప్పుడు మనుషుల చేతితో చేసింది ఏ ఒక్కటి లేకుండా దేవుని వాక్యముతో చేయ, దేవుని వాక్యమే కాకుండా మనుషుల చేతులతో చేయబడింది ఏది తెచ్చి చేసినా, ఏది అనుసరించి చేసినా నిష్ఫలమే, ఫలితము కాదు ప్రియుల. హల్లెలూయా. ఫలితము కాదు. నీ పైన దేవుని అధికారం ఉన్నట్లుగా లేఖనాలలో నీవు కనిపించినట్లయితే, లేఖనాలలో నీవు ఉన్నట్లయితే ఏ శిక్ష నీకు రాదు. హల్లెలూయా. మేము పేదవాళ్ళు అనుకుంటారేమో, సత్యమును ఎరిగి సత్యమును గ్రహించి సత్యములో జీవించే వాళ్ళు పేదవారు కాదు, తక్కువ చేయబడరు, శ్రమకి గురి కారు, శ్రమ తెచ్చి పెట్టుకారు. ప్రార్థన చేసుకున్నాం. మోకరించండి. హల్లెలూయా, హల్లెలూయా. సురేంద్ర ప్రార్థన చేయండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవుడా, గొప్ప దేవుడా, గొప్ప దేవుడా, గొప్ప దేవుడా అని మైక్ గొప్ప దేవా, దేవా, అద్భుతమైనటువంటి ఉపదేశంతో నాతో మాతో మాట్లాడడం వల్ల స్తోత్రం అయ్యా చెప్పండి, చెప్పుకోండి, పశ్చాత్తాపడండి. ఇప్పుడు ఎంతో నష్టమైంది ప్రియులారా, ఇప్పుడు ఎంతో నష్టమైంది. మనుషుల చేతులతో చేయబడినటువంటి వస్తువుల్ని దైవత్వమని అనుసరించి
స్తోత్రం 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 స్తోత్రం.
ప్రార్థన.
పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవ నాన్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఆరాధనలో ప్రభా, నీ దాసు నాన్న మా ముందు నుంచి ప్రభా, నాతో మాతో కూడా వచ్చిన అందరితో ప్రభా, నేను మాట్లాడిన మాటలను బట్టి నాన్న ప్రభా, ఏ ఈ లోకంలో ప్రభా మనుషుల చేతిన చేతి పనుల ప్రభా ఏ ఒక్కటిని ప్రభా నేను మేము నమస్కరి నమస్కరించక ప్రభా నేను అయ్యా ఏ విగ్రహం మేము మొక్కమని ప్రభా ఈ రోజు నా ఈ సన్నిధిలో వాగ్దానం చేస్తున్నాను తండ్రి ప్రభా నేను యేసయ్య.
మీ అధికారం నా పైన ఉండాలయ్యా, మీ అధికారం నా పైన ఉండాలి, మీ అధికారానికి ఇష్టపడుతున్నానయ్యా, మీ అధికారాన్ని నేను ఇష్టపడుతున్నానయ్యా యేసయ్యా.
ఈ చేతులు చేసిన చేతి పనులు ఏదాన్ని ఇష్టపడక ప్రభా అయ్యా నిత్యము నా ఈ సన్నిధిలో నిలిచి ప్రభా నిన్ను ధ్యానించే వారికి ఉన్నావు సహాయం చేయమని తండ్రి ప్రభా నేను. ఇదిగో ప్రభా నైనా ఈ లోకంలో ఉన్నవన్నీ వ్యర్థమేనని ప్రభా నైనా అయ్యా నీవు తప్ప మా వేరే దేవుడు లేడని ప్రభు మేము నమ్మి ఉన్నాం తండ్రి ప్రభువా.
లోక చట్టానికి భయపడను, లోక చట్టానికి భయపడను, మీ వాక్యానికి వాక్యనాలు సార్లు.
దేవా దేవనన్న ప్రభా, అయ్యా నాతో మాట్లాడిన దేవనన్న ప్రభా, మీరన్న ప్రభా వెండి బంగారం కంటే జ్ఞానం గొప్పదని ప్రభు నైనా మీరు సెలవిచ్చిన రీతిగా ప్రభు నైనా అయ్యా ప్రభు నైనా అయ్యా దేవా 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 అవును ప్రభు నైనా నీ ఆలోచన నీ జ్ఞానము తండ్రి ప్రభు నైనా పగడము కంటే ప్రభా మా ఇష్ట వస్తువులన్నిటికంటే ప్రభు జ్ఞానం గొప్పదని ప్రభు నైనా మీరు స్పష్టంగా మాతో మాట్లాడిన విధానం విన్నాము.
మీ మీ జ్ఞానం మాకు కావాలి ప్రభువా. పగడములు మాకొద్దు, అపరంజి మాకొద్దు, వెండి మాకొద్దు. చెప్పు, ఎత్తబడే సంఘం వెండిని పగడముని అపరంజిని ఆశించదు.
స్తోత్రం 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 తండ్రి ప్రభు YEASAIYA. అవును ప్రభు నైనా ఇంకా ప్రభు ఇశ్రాయేలు జనాలాగా ప్రభు విగ్రహాలను ఆరాధించి ప్రభు అయ్యా నాశనం గురి కాకుండా ప్రభు నీ యందు నిలకడగా నిలిచి ప్రభు నిన్ను ఆరాధించే వారికి సహాయం చేయమని ప్రభు.
ఎత్తబడే సంఘం వెండిని ఆశించదు. ఎత్తబడే సంఘం పగడమును ఆశించదు. ఎత్తబడే సంఘం బంగారం ఆశించదు.
ఇదిగో ప్రభు దేవా నీకే వందనాలు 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 తండ్రి ప్రభు.
ఎత్తబడే సంఘం అపరంజిని ఆశించదు.
అయ్యా మీ ఏంది నా ప్రభు నిత్య జీవం ఉన్నదని ఎరిగిన ప్రభు నీకు తప్ప మరొక దేవుడు మేము నమస్కరించమని ప్రభు ఈ రోజు నీతో వాగ్దానం చేస్తున్నాం తండ్రి ప్రభు.
మీరే దేవుడని, మీరే రక్షకుడని, మీరే విశ్వాసకుడని, మీరే జీవించే దేవుడని, మీరే జీవించిన దేవుడని నేను ఒప్పుకుంటాను.
నీ సన్నిధిలో ప్రభు నిలకడగా నిలిచి ప్రభు నిన్ను ధరించే వారికి ప్రభు అయ్యా ఈ రోజు నా ప్రభు నీ సన్నిధిలో మేము మొరపెడుతున్నాం ప్రభు. అయ్యా మీ సన్నిధిలో ప్రభు ఏదైనా ఆపద అయినా ప్రభా నీ సన్నిధిలో వచ్చి మా చేతులెత్తి మొరపెడుతున్నాం ప్రభా.
నా పైన అధికారం, నా పైన అధికారం ఒప్పుకుంటున్నాను ప్రభువా.
మా మొర తీర్చే దేవుడు నీవే అని మేము నమ్మి ఎరిగినాము తండ్రి ప్రభు. మా మొర ఆలకించే దేవుడు నీవే తప్ప నీవు తప్ప మరొక దేవుడు లేడని ప్రభు. భూమి అంతే కానీ ఆకాశం అంతే ప్రభా నీవే మాకు దేవుడు ప్రభు. నీవు తప్ప మాకు వేరే దేవుడు లేడని మేము నమ్మి ఉన్నాం తండ్రి ప్రభా.
మీరే దేవుడు.
అయ్యా నాన్న ప్రభా మా హృదయంలో నివసించే దేవుడు నీవే, మాతో మాట్లాడే దేవుడు నీవే ప్రభా, మా వ్యాధి బాధలు తీర్చే దేవుడు నీవే, మాకు సమాధానపరిచే దేవుడు నీవే ప్రభా. ఈ రోజు నమ్మి నాన్న ప్రభా ఈ సన్నిధిలో ప్రభా మేము మొరపెడుచున్నాం తండ్రి ప్రభా. అయ్యా నీ దాసులు ఆశించిన రీతిగా ప్రభా ఈ ప్రార్థన అంతా సఫలం చేయమని తండ్రి ప్రభు.
స్వామిని ఆశీర్వదించు, ఆశీర్వదించు, ఆశీర్వదించు,
మా ప్రార్థనలు ఆలకించి మా మా హృదయంలో ఉన్న సమాధాన పరచమని తండ్రి ప్రభా.
ఆశీర్వదించు ప్రభు, దీవించు, ఆశీర్వదించు.
ఈ వాక్యం విని నా ప్రభు ఈ బిడ్డల హృదయంలో భద్రపరచుకుని ప్రభు ఈ వాక్యానుసారంగా జీవించే వారిగా ప్రభు ఈ మనుషులు చేతుల్లో ఉన్న ప్రభా ఎవరు ఆచరించకుండా ప్రభా నీ అంటే నిత్యం నిలిచి నిన్ను స్తుతించే వారికి కూడా సహాయం చేయమని.
నా పైన నీ అధికారాన్ని విశ్వసిస్తున్నాను. చెప్పు, నీ అధికారాన్ని లోబడతాను. నా దేవుడని పిలువు, నా రక్షకుడని పిలువు, నా విమోచకుడని పిలువు, నాకున్న దేవుడని పిలువు, నాకు సాలని దేవుడని పిలువు, మీరు సాలయ్యారని చెప్పు, పొరపాటైందని చెప్పు, పొరపాటైందని చెప్పు.
అవును ప్రభా, నా దేవుడా, నా గొప్ప దేవుడా, మంచి దేవుడా నా ప్రభా, నీవే నాకు దేవుడు, మీరే మాకు దేవుడు ప్రభానైనా, మీరే మాకు దేవుడే ప్రభానైనా, చాలని దేవుడు ప్రభా, నీవు ఉంటే మాకు చాలు ప్రభా. ఈ వెండి బంగారం అన్న ఈ ధన దీని కంటే ప్రభానైనా నీవు మాతో ఉంటే చాలని ప్రభానైనా ఈ రోజు దేవా దేవా నీ సన్నిధిలో మేము మొరపెడుచున్నాం తండ్రి ప్రభానైనా.
ఇంతవరకు చేతులతో చేయబడినటువంటి వస్తువులు దైవత్వముగా అంగీకరించాను, అనుసరించాను, క్షమించని అడుగు, క్షమించు.
అవును ప్రభానైనా, మీరు ఒక్కరు మాతో మేము జీవగలం తండ్రి, బ్రతకగలం తండ్రి ప్రభానైనా. నీవు లేని మా జీవించలేం ప్రభునైనా.
గౌరవ ఇస్రాయేల్ వారు బాలలతో కూడా, పురుషులతో కూడా, స్త్రీలతో కూడా, పిల్లలతో కూడా చేతులు అనుసరించి పాపం చేశారు.
అయ్యా దేవా దేవా దేవా, మీరు మాతో ఉన్నంత వరకు ప్రభు మేము పేదవారు కాదు ప్రభునైనా, మేము దరిద్రులు కాదు ప్రభునైనా. మేము ప్రభా మా దేవుడు నీవేనని.
పాపం చేసిన ఫలితం చెదరగొట్టబడ్డారు, తక్కువ చేయబడ్డారు, శ్రమ చేసి పెట్టబడ్డారు.
అవును ప్రభునైనా, దేవా దేవా, అవును ప్రభునైనా, అవును ప్రభా. దేవా దేవా మీరు అన్న ప్రభా మాతో నిత్యం మాట్లాడే దేవుడు అన్న ప్రభా దేవా.
మేము ఆ పాపం చేయమని చెప్పండి,
ఎందుకన్నా ప్రభా ఈ సన్నిధిలో ప్రభా ఈ రోజు నిన్న వాక్యం వాళ్ళు భద్రపరుచుకుని ప్రభా వాక్యానుసారంగా జీవించే వారికి ఉండగా సహాయం చేయమని నా తండ్రి యేసు క్రీస్తు నామం పేరిట ప్రభా అడిగి వేడుకొని చున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
ఆ పాపానికి స్తోత్రమని చెప్పండి. మనుషులు చేసుకోవాలని మేము ఇష్టపడమని చెప్పండి. చేతులతో చేయబడిన వస్తువులని దైవత్వం పోలనని మేము పలకమయ్యని చెప్పండి.
అవును,
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆశీర్వాదం మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుడి సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకి నీ సకల పరిశుద్ధులు సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి.